ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. The most requested video అండి. కొంతమంది సిస్టర్స్ అయితే అక్క అఖండ దీపం, కలసం, అలాగే పీఠం వేసుకొని పూజ చేయలేమక్క అని అడుగుతున్నారండి. ఈ దేవీ నవరాత్రుల్లో నిత్య దీపారాధనలో నవరాత్రుల పూజ ఎలా చేసుకోవాలక్క, అమ్మవారికి కుంకుమ పూజ అనేది ఒక్క వీడియో చేసి పెట్టండి అక్క అని అడిగారు. అందుకే ఈరోజు గురువారం కదా, చక్కగా స్నానం చేసుకొని ఈ పూజ అయితే చేసి మీ అందరికీ అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరికీ ఇది కంటెంట్ ఉండే వీడియో అండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. లైక్ ఇచ్చి నాకు కామెంట్ చేయండి. నా పూజా వీడియోస్ ఎలా ఉన్నాయని కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. కొంతమందికి పూజ చేసుకోవాలని ఉంటుందండి నవరాత్రుల్లో, కొంతమందికి పరిస్థితులు బట్టి చేయలేరండి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అలాగే ఇంట్లో కొంతమంది బిజీగా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు, అలాగే ఉమెన్స్, మనకి వర్కింగ్ ఉమెన్స్ కూడా అడుగుతున్నారండి, అక్క ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అయితే ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. పొద్దున్నే మనము నవరాత్రుల్లో మీరు చేసుకోవాలి నిత్య దీపారాధనలు అంటే పొద్దున్నే లెగాలన్నమాట. పీఠం, కలసం, అఖండ దీపం పెట్టకపోయినా సరే మీరు పొద్దున్నే లేచి చక్కగా ఇల్లు గుమ్మళ్ళు చక్కగా తుడిచి ఇంటి ముందులా ముగ్గు పెట్టుకొని మనం కూడా చక్కగా నిండుగా కలకల్లాడుతూ ఉండాలన్నమాట. మంచి ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా పసుపు రాసుకోవాలి. తాలిబొట్టుకి, ముఖానికి, కాళ్ళకి, చేతులకి రాసేసుకొని మట్టిలు పెట్టుకొని పంచమాంగళ్యాలు వేసుకోవాలండి. పువ్వు, ఒక్క పువ్వు దొరక్కపోతే ఒక్క పువ్వైనా తలలో పెట్టుకొని పూజ చేయాలన్నమాట. నుదుట్లో మాత్రం ఖచ్చితంగా కుంకుమ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మ మనలో చూసుకుంటుందంట. మనం ఎంత బాగా అలంకరణ చేసుకుంటే అమ్మ మనలో చూసుకొని అమ్మ మురిసిపోతుందంట, ఓకేనా? తప్పకుండా చక్కగా అలంకరణ చేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత నిత్య దీపారాధనలో ఎలా చేసుకోవాలి పూజ అంటే, ముందుగా మనము ప్రతిరోజు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. అయితే కొంచెం అయితే ఇక్కడ అమ్మవారికి ఒక విగ్రహం పెట్టుకొని, విగ్రహం మీ దగ్గర ఉంటే విగ్రహం పెట్టుకోండి, విగ్రహం మీ దగ్గర లేకపోతే ఒక నిమ్మకాయ, పచ్చగా ఉన్న నిమ్మకాయ తెచ్చుకోండి. పసుపు నిమ్మకాయ తెచ్చుకోవద్దనమాట. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పచ్చగా ఉండే నిమ్మకాయ తెచ్చుకొని చక్కగా ఒక తమలపాకులో పెట్టుకోండి. ఇక్కడ నాకు విగ్రహం ఉంది. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం కూడా తమలపాకులో పెట్టి కుంకుమ పూజ ఎలా చేసుకోవాలనేది మీకు ఐడియా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా మీకు ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణేష్ని మాత్రం పక్కన అమ్మవారి దగ్గర పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఫోటో ఉందనుకోండి, ఫోటో పెట్టుకోండి. మా దగ్గర ఫోటో లేదక్కంటే పసుపు ముద్దతో గణేష్ని తయారు చేసుకోండి. తయారు చేసుకొని అమ్మవారి పక్కనే పెట్టండి. ఎందుకంటే ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ 9 రోజుల్లో నిత్య దీపారాధనలో అమ్మవారికి కొలుచుకుంటున్నాను అని మీరు సంకల్పం చెప్పుకొని స్వామివారికి దీపారాధన చేసుకోండి. అలాగే ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాలి స్వామివారికి ముందుగా.
అంటే గణేష్కి. ఆ తర్వాతే మనము నిత్య దీపారాధనకి వెళ్ళాలి. దీపారాధన మాత్రం మామూలుగా చేసుకోవాలి. దీపారాధన చేసి దీపం దగ్గర కొంచెం అక్షతలు వేసుకోవాలి. మీకు అవకాశం ఉంటే రోజుకు ఒక నైవేద్యం కూడా పెట్టుకోవచ్చండి. ఓకేనా? ఆ తర్వాత కొంతమంది మనకి వర్కింగ్ ఉమెన్స్ అయితే అడుగుతున్నారు, మీకు మార్నింగ్ ఇలా వేగంగా లేసి ఈ విధంగా పూజ చేసుకొని వెళ్ళొచ్చండి. ఎటువంటి ఆడంబరము, ఎటువంటి ఆర్భటాలు లేదు. ఆ చల్లని తల్లి ఎలా అయినా మనం పూజ చేసినా ఆ తల్లి మనకి కరుణిస్తుంది. అయితే భక్తి ముఖ్యమనమాట. ఎన్ని పువ్వులతో మనం పూజ చేసామా, ఎన్ని నైవేద్యాలతో పూజ చేసామని కాదండి, భక్తి ముఖ్యమనమాట. వర్కింగ్ ఉమెన్స్ కొంచెం ఎర్లీగా లేసి చక్కగా ఇలా నిత్య దీపారాధనలో మీకు దీపారాధన చేసుకొని కుంకుమ పూజ మీరు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ మీరు దీపారాధన చేసుకొని ఆ నిమ్మకాయ పెట్టి కొంచెం కుంకుమ అమ్మవారి దగ్గర వేసి అమ్మవారికి దీపారాధన చేసి వెళ్ళిపోవచ్చండి. చెప్పులు వేయకుండా వెళ్ళండి. ఓకేనా? ఆ తర్వాత సాయంత్రం వచ్చి నీట్గా చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని అమ్మవారి దగ్గర మీకు మంత్రాలు వస్తే ఏ రోజు అవతారం ఆ రోజు మంత్రాలతో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అయితే ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు మనము తాంబూలం సమర్పించాలి. మీరు పీఠం వేయకపోయినా సరే అమ్మవారికి 9 రోజులు అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉంటుంది కదా. మన ఇంటికి వచ్చే ముత్తైదులకి మనం ఎలా మనము సాగనంపుతాము, ఒక జాకెట్ పీసు అలాగే 2 అరటిపళ్ళు ఒక్కలు ఎలా ఇస్తామో అలాగే మీరు ఒక డజన్ అరటిపళ్ళు పక్కన పెట్టుకోండి. ప్రతిరోజు 2 అరటిపళ్ళు ఒక్క తమలపాకులు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. ఆ తాంబూలం పూజ అంతా అయిపోయిన తర్వాత మీ ఇంట్లో అత్తయ్య ఉన్నారనుకోండి, అత్తయ్యకి ఇవ్వండి, అమ్మ ఉంటే అమ్మకి ఇవ్వండి, లేదంటే పక్క వాళ్ళకి పిలిచి రోజు తాంబూలం సమర్పించండి. ఇలా చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఎటువంటి టెన్షన్ పడొద్దండి. ఆ తర్వాత ఇగండి దీపారాధన చేసుకొని గణేష్ పూజ చేసుకున్న తర్వాత ఆచనీయం చేసుకోవాలన్నమాట. అక్క మాకు ఇవన్నీ రావు, కలస పూజ రాదు, ఆచనీయం రాదు అంటే దీపారాధన చేసుకొని అష్టోత్తరాలు చదువుతూ కుంకుమ పూజ చేసుకోండి. ఎటువంటి టెన్షన్ పడొద్దనమాట. మీకు మాకు అలవాటు ఉందంటే ఆచనీయం చేసుకోవాలి. ఆ తర్వాత కలస పూజ చేసుకోవాలి. ఆ కలసంలో కలస పూజ చేసుకున్న తర్వాత ఆ కలసము వాటర్ అంతా పవిత్రమైన వాటర్ అయిపోద్ది. ఆ వాటర్ అంతా మనము కొంచెం పుష్పంతో మొత్తం ఆ పూజా ద్రవ్యాల మీద మన మీద వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను. మీకు అవకాశం ఉంటే ఉదయం కూడా మనం ప్రసాదాలు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ప్రసాదాలు మీకు అవకాశం ఉంటే వండుకుంటే చాలా మంచిదండి నైవేద్యాలు. అక్క మాకు అవ్వదు అంటే నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా డ్రై ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకోండి. రోజుకు ఒక డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పట్టిక బెల్లమైనా పెట్టుకోవచ్చు, పాలైనా పెట్టుకోవచ్చు. ఎటువంటి ఆడంబరాలు మీకు ఎటువంటి ఆడంబరాలు పనికిరావండి. భక్తి ముఖ్యము. మీకు అవకాశం ఉంది, ఓపిక ఉంది, మాకు పర్వాలేదంటే నైవేద్యాలు పెడితే చాలా మంచిదనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి కుంకుమ పూజ చేసేటప్పుడు చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. మృగముద్ర వేసుకొని కుంకుమ పూజ చేయాలండి. కొంతమంది ఇలా ఇలా వేసేస్తారు. అలాగే ఎక్కువగా మనము కుంకుమ పూజ వేసేస్తున్నారండి. కుంకుమ కుంకుమ అయితే వేసేస్తున్నారు. ఎక్కువ కుంకుమ వేస్తే ఎక్కువ నైవేద్యం పెట్టవలసి వస్తుందంట. అలాగే ఎక్కువ కూడా కుంకుమ వేయొద్దు. అలాగే కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమ మనకి ఎన్ని రోజులు అమ్మవారికి కుంకుమ పూజ చేస్తామో అంతవరకు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక పక్కకు పెట్టుకోండి. బొట్లకి అన్నిటికి ఒక డబ్బాలో పెట్టుకోండి. బొట్లు పెట్టింది అమ్మవారి కుంకుమ పూజకి యూజ్ చేయొద్దు అనమాట. ఓకేనా? ఇది ఒక్కటి మీరు కొంచెం గ్రహించండి. ఓకేనా? ఆ తర్వాత కుంకుమ పూజ చేసిన నిమ్మకాయ ఏం చేయాలక్క, మీరు నిమ్మకాయ పెట్టుకోమన్నారు కదా విగ్రహాలు లేకపోతే అని అడిగారు. ఆ నిమ్మకాయ మనము ఇంటి గుమ్మానికి కట్టండి. ఎందుకంటే ఎంతో శక్తివంతంగా తయారైపోతుందనమాట ఆ నిమ్మకాయ. ఎందుకంటే మంత్రాలతో మనము అమ్మవారికి అక్కడ ఉండి అమ్మవారు ఆ 9 రోజులు మన ఇంటికి వచ్చి కొలువై ఉంటుంది కాబట్టి ఆ నిమ్మకాయకు కూడా మంచి శక్తి అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా ఒకటే మీరు దృష్టి పెట్టుకోండి, అమ్మ ఉందని మనసులో భావించి పూజ చేయండి. ఈ 9 రోజులు నేను పీఠం పెట్టకపోయినా సరే నా ఇంటికి వచ్చి అమ్మ కూర్చుంది అనే భావంతో, అమ్మ ఉంది అనే అంటే భక్తితో మీరు పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా పూజ చేసుకుని ఆ కుంకుమ అనేది ఇరుగు పొరుగు వాళ్ళకి పూజ అంతా అయిపోయిన తర్వాత ఉద్వాసన కూడా మీకు చెప్పుకోవచ్చు మామూలుగా. అమ్మ నేను పీఠం వేసుకోలేదు, ఇలా నిత్య దీపారాధనలో నిన్ను కొలుచుకున్నాను, నా కుటుంబాన్ని చక్కగా దీవించి కైలాసానికి వెళ్ళిరా అమ్మ అని కూడా మీరు ఉద్వాసం చెప్పుకొని అమ్మవారికి మీకు స్తోమత ఉందనుకోండి చక్కగా ఎన్ని రోజులు మీకు అవకాశం అమ్మవారు ఇస్తే అన్ని రోజులు అమ్మవారి దగ్గర రవిక, గాజులు, చీర పెట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి టెన్షన్ పడొద్దు లాస్ట్లో అనమాట. నవమి పూజ చేయకుండా దుర్గాష్టమి పూజ, నవమి పూజ చేయకుండా దసరా లాస్ట్లో చేయకూడదు అనమాట. నవమి పూజ మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? దుర్గా అంటే నవమి 3 రోజులు, చివరి 3 రోజులు చేస్తేనే మంచి ప్రయోజనం ఉంటుంది. మీకు అవకాశం లేని వాళ్ళకి చెప్తున్నానండి. అవకాశం ఉంటే ఈ 10 రోజులు కూడా చేయండి. అవకాశం లేని వాళ్ళు చివరి 3 రోజులు చేయండి. అవకాశం మాకు చివరి 3 రోజులు పీరియడ్స్ వస్తున్నాయి అక్క అంటే ముందు 3 రోజులు చేసుకోండి. చాలా శక్తివంతమైన రోజులు అనమాట. ఓకేనా? ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత గుగ్గులం మాత్రం తప్పకుండా అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పలేకపోతున్నానండి. ఆ బొగ్గులు మాత్రం మీరు బయట అమ్ముతున్నారు కదండి పూజ స్టోర్ రూమ్లో, అవి కొనొద్దండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా పూజ సామాన్లు కొన్న అతనే చెప్పాడు, నా బొగ్గులు శ్మశానంలో కాల్చిన బొగ్గులు కర్రలతో తెచ్చేసి అమ్మేస్తున్నారు లక్ష్మి గారు, మీరు కొనొద్దు అనే చెప్పారు. అందుకే నేను కొబ్బరి చిప్పలే కాల్చి ధూపం అయితే వేస్తాను ఫ్రెండ్స్. దయచేసి మీరు సిటీస్లో ఉన్న వాళ్ళు మాత్రం బొగ్గులు కొనొద్దు. పల్లెటూరులో మీరు ఎప్పుడైనా పల్లెటూరులో వెళ్ళేటప్పుడు అక్కడ కొనుక్కోండి, పర్వాలేదు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్లో మీకు ఎటువంటి తప్పులు నేను చేశానంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.